ఎవరైనా కళ్ళు దానం చేయాలని ఐ బ్యాంక్ అప్లై చేస్తే వాళ్ళు చనిపోయిన తర్వాత కళ్ళు తీసుకుంటారు గానీ బతుకునప్పుడే కళ్ళు తీసుకోవడం అనేది నేను ఎక్కడ వినలేదు ఆఫ్టర్ తో కూడా మాట్లాడాను అన్నీ రెడీ అని వాళ్ళతో చెప్పు అవునులే ఎన్నికల టైం లో ఎన్నో వాగ్దానాలు చేస్తాం ఆ తర్వాత మర్చిపోదాం ఇది కూడా అంతే అవసరానికి అబద్ధం చెప్పాను జస్ట్ ఫర్ మీరు అసలు మనిషలేనా ఛీ నీ వల్ల సీనుకి కళ్ళుస్తాయి అనే భ్రమతో మీరు చేసిన అన్యాయాన్ని మింగుతూ సవాల్లో బతుకుతున్నారు పాప మా పిల్లలు లేకపోతే ఎప్పుడూ చచ్చిపోయేవాళ్ళు ఏ దివ్య నువ్వెందుకు ఆవేశపడుతున్నావు అధికార పక్షంలో ఉంటూ ప్రతిపక్షంలో మాట్లాడకూడదామా ఎందుకు మాట్లాడకూడదు నేను ఆడదాన్నే ఆ అమాయకురాళ్ళు పోగొట్టుకున్న దాని నాకు బాగా తెలుసు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా తెలుసు ఇద్దరు పొలిటికల్ క్రిమినల్స్ తోడు మనోహర్ ఎవరో లో క్లాస్ పీపుల్ కోసం వైఫ్ ను కొడుతున్నావేంటి ఇది వైఫ్ అండ్ సార్ జస్ట్ కీప్ ఎక్స్ట్రాలో లు నోరు మూసుకుని పడుండు రేయ్ మన మధ్యనది కేవలం పాతికవేల అగ్రిమెంట్ మాత్రమే దానికోసం నువ్వు చేసే ప్రతి వెధవ పనికి నీకు తోడుండాల్సిన అవసరం నాకు లేదు అయితే నీ అవసరం కూడా మాకు లేదు ఏంటి మనవారు ఇంత ఆలోచపడుతున్నాం నన్ను చూడు భూకంపం వచ్చినా చలించును పోతే పోనివాడు సార్ దాంతో బోర్ కొట్టేసింది అంటే పల్లెటూరి మల్లెపూల వాసన మొత్తం అంత ముంచేసింది కరెక్టే వాళ్ళ గురించి తెలుసుకుంటేనే మందు తాక్కుండానే ఎక్కుతుంది అవును వాళ్ళని ఇంకోసారి పిలిపిస్తానని మాటిచ్చావు ఆ పిల్లకి నిశ్చితార్థం ఫిక్స్ అయింది రిస్క్ గా ఉంది కానీ నా పని అవ్వాలంటే తప్పదుగా సారీ అండి ఇంత రాత్రి అప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను పర్వాలేదమ్మా ఎవరు అమ్మ ఒంట్లో బాగాలేదని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది ఆహా మనోహర్ బాబు గారికి భోజనానికి ఇబ్బంది అవుతుందంట అమ్మకు బాగాలేదు కదా కనీసం వాసంతనైనా తీసుకురమ్మన్నారు అయ్యో నేను తను తీసుకుని పెళ్లి బట్టలు కొనడానికి వెళ్దాం అనుకున్నానే సరే లక్ష్మిని తీసుకెళ్తా వాసంతి వాసంతి వెళ్ళిన అమ్మమ్మమ్మా ఎల్లద్ది నువ్వు మైసూర్ మగారానివి ఎడితే నీ పరుగు పోదు ఆయన మనకి ఎంత ఉపకారం చేశాడు పాపం ఆయన కోతంత బోబోండి పెడితే మనకేమన్నా నట్టమా ఈ శ్వాసం లేని కుక్కనే ఎలా అమ్మా వాసంతి ఏంటమ్మా ఇది అమ్మకొంట్లో బాగాలేదు కదా నేను పని మనిషిగా పంపాలనే ఉద్దేశం కాదమ్మా నాన్నట్టు సాయం చేసేవాళ్ళని మర్చిపోకూడదు కదా నువ్వు వెళ్తే బాగుంటుందమ్మా పెళ్ళి దగ్గర పడే కొద్దీ నాకు అవుతుందమ్మా నలుగురితో పడకుండా నేను లక్షణంగా పంపాలి ఊరికే డబ్బులిస్తే మనం తీసుకోమని ఇలా కవర్ చేసి ఉంటారమ్మా నా మాట విని వెళ్ళిపోయినా ఏంటి వాసు ఎంత చెప్పినను పెళ్లి విషయం ఒకటే కాదు అప్పల అడిగారు లేకపోతే చూపు వస్తుందనే నమ్మకం నాకు కలిగేదా అలాంటి ఆయనకు మన వల్ల ఇబ్బంది కలగకూడదు నా కోసమైనా వెళ్ళిరామ్మ వెళ్తాన వెళ్తాను అన్ని మా దగ్గర లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి బాగున్నారండి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది నేను ఆ రోజు బస్ లో కలిసానే బస్సు కళజోడు గుర్తొచ్చింది గుర్తొచ్చింది సారీ అండి ఆ రోజు ఏదో తెలియక పర్లేదండి బాబాయ్ నీకు చెప్పాను చూడు బస్సులో కళ్ళు చూడేసుకుంటే కళ్ళు తెరిపించిందని చూడమ్మా తెరిపించింది అని పెళ్లి మంచి చీరలు చూపెట్టు అలాగే రెండు అక్కడ ఉన్నాయి చూపించు ఆవిడ నన్ను భలేగా గుర్తుపట్టిందే నువ్వే అమ్మాయిని గుర్తుపట్టావు ఇది గద్వాల్ సరే అండి పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది చూడండి అంచు ఇంకా బాగుంటుంది ఇదా ఇదా అందరి దృష్టి పెళ్లి కూతురు చీర మీదే ఉండాలి ఓ బ్రహ్మాండంగా ఉంది వాసంతకి చీర బాగా నప్పుతుంది ఏ కలర్ మెజెండా కలర్ అండి అదేం కలరు ఎరుపు పసుపు నీలం కలిసిన ఓ రంగు ఓహో నాకు తెలియని కలర్స్ చాలా ఉన్నాయన్నమాట ఓ మ్యాచింగ్ ప్లేసా అక్కడున్నాయి రండి లక్ష్మి ఏదో సైగ చేసింది నాకు అర్థం ఆ అమ్మాయి వెంటనే అర్థమైందిరా ఎందుకు అర్థం కాదు ఆడాళ్ళ మాట్లా ఆడాళకే అర్థం అవుతాయి సరే మీరు బట్టలు ఇంటికి కదండి మీకు హోటల్ కడతాను ఆ పగిలికాడు కుట్టు అమ్మేడ ఉంచాడు ఏదో ఎందుకు బాధపడతావు నీకు నిషయం చెప్పనా నువ్వు నవ్వుతున్నప్పుడే కాదు ఏడుస్తున్నా చాలా అందంగా ఉంటావు నాతో పాటు ఢిల్లీ వచ్చే నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను ఏంటి నీ సరసాలు ఇంకా పూర్తి కాలేదా నీ నాన్న నువ్వు వస్తాను వస్తానేదో చూస్తున్నాడు జంటగా కాదు లోపలికెళ్ళు వసంతి నువ్వు చాలా తెలియగలదానివి నాకెంతో సహాయం చేశావు ఇదిగో ఈ డబ్బు తీసుకో అవసరమైతే ఇంకా అడుగు మగమాట పడుకు లక్ష్మి పెళ్లికి మనకు లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పిలవాలి మర్చిపోకుండా గుర్తుపెట్టుకో పెట్టుకోరా పెళ్లి బట్టలు కొనుక్కొస్తున్నారా ఉన్నాగమ్మా పెళ్లి కూతురు కనపడదే తను రాలేదు నేను లక్ష్మి వెళ్ళొస్తున్నాం ఓహో కాబోయే వదిలి మీద ఆడబడుచు ఇప్పటి నుంచే పెత్తన ఎలా ఎత్తుందన్నమాట లక్ష్మి ఆ చీర లేవు ఇదిగో ఎలా ఉంది చాలా బాగుంది ఎవరికి ఎవరికే ఏంటి నచ్చలేదా నచ్చకపోవడమా తండ్రి నాకు కొడుకులు కోడలు మనవాళ్ళు ఇంతమంది ఉన్న పండుగ నాడైనా చిన్న రైక ముక్కు తేలేదయ్యా నాకు నిజమైన కొడుకు నువ్వే నాయన నా కూడా పసుపు నాలుగు కాలాల పాటు చల్లగా బతికాయ్యా సల్లగా బతికా నాగమ్మా ఈ చీర కట్టుకునే నువ్వు వాసంతి పెళ్లికి రావాలి తప్పకుండా వస్తాను పెళ్లిలో ఆడావడంతో నాదే కదా సీను ధరలు బాగా పెరిగిపోయాయి అయినా ఉన్నంతలో మంచివే తెచ్చాం బావా ఈ పూల సొక్క ఎవరికే నానికి గుడ్లు చొక్కాలు ఎప్పుడు సోన్లే ఇప్పుడు వేసుకుంటాను చూడు తట్టుకోలేములే అయినా ఎవరికి ఏం కలర్ తీసుకోవాలో నీకెలా తెలుస్తుందిలే అదిగో పెళ్లి కూతురు వచ్చేసింది అక్క వదిన సెలక్షన్ నచ్చిందో లేదో వాసంతికి చూపించు నచ్చిందని చెప్పి అతన్ని వదిలికి చూడువే ఈ చీమ్ నీకు చాలా బాగుంటది వాసంతి బాబుగారు ఏమన్నా చెప్పారా భగవంతుడా ఏంటి మన వాసంతి లక్ష్మీదేవిని తీసుకొచ్చింది లక్ష్మి ఇక్కడే ఉంది కదా యా ఎప్పుడు ఇదే గొడవ ఈ లక్ష్మి కాదు లక్ష్మి అంటే ధనలక్ష్మి రెండు నోటికెట్లు తీసుకొచ్చింది మనం లాటరీ కొట్టే అమ్మయ్యా ఇక అంత సవ్యంగా జరిగిపోతుంది మన వాసంతి అదృష్టవంతురాలు ఏంటి అలా ఉన్నావు ఏం లేదమ్మా కొంచెం తలనొప్పి ఏంటమ్మా తన్నప్ప తగ్గిపోతుంది అండి దీనికి కాస్త అమృతాంజనం రాయండి అమ్మా ఏం లేదు ప్రతి అమ్మాయికి పెళ్ళన్నాక కొంచెం దిగులు ఉంటుంది లేరా ఓహో అలాగా వాసంతే వాసంతి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది పిల్ల వాసంతి వాసంతి పడిపోయిందంట పాప ఆ పిల్ల చాలా మంచిదిరా పెళ్లి కూడా కుదిరింది ఆ కాలంలో కొట్టుకొచ్చిన శవం మన సీను లేడు ఆడి చెల్లెలు వాసంతిది నా బిడ్డ నా బిడ్డ వాసంతి వాసంతి వచ్చిందావు తీసుకుపోలేదు బాబాయ్ వాసంతిని ఇంకా తీసుకురాలేదా తీసుకొస్తారలేరా బాబాయ్ వాసంతి దహన సంస్కారాలు చెరువు గట్టు పక్కన చెట్టు కింద చేద్దాం చిన్నప్పటి నుంచి మేము ఆ చెట్టు కింద ఆడుకునేవాళ్ళు అది నా మీద అలిగినప్పుడల్లా అక్కడికే వెళ్ళి కూర్చునేది వాసంతి పెళ్లికి అందరినీ పేరు పేరు నా పిలుతాం అనుకుని Mata pukul, mata pukul nama. Siapa? Vasanthi. sini, bawa Vasanthi! bawa Vasanthi! bawa sini, bawa

ఇదిగో ఇదిగో లక్ష్మిని చూడే అమ్మా లక్ష్మిని చూడమ్మా లక్ష్మి నువ్వు మాట్లాడించవే నీ మాట్లాడి మాట్లాడించవే చెప్పమే అమ్మా అమ్మా వాసంతి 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 మీ అన్నగారు చూడమ్మా మా కోసం కాకపోయినా చూడలేదు మీ అన్న ఎక్కువ చూడలే

ఇష్టం లేకపోతే ఏం చెప్పండి మమ్మల్ని ఎందుకు ఎంజాయ్ చేసి వెళ్ళిపోయా అమ్మా చెప్పడే అయ్యా తమరు చెప్పడం వల్ల పోస్టుమార్టం అది లేకుండా శవా చెప్పారు అయ్యా వచ్చారా బాబు చూడండి బాబు ఎంత పని చేసిందో దీని పెళ్లి కోసం మీరు ఎంతో సాయం చేశారు అది చనిపోయిన తర్వాత దాని శవాన్ని మొక్కలు కాకుండా చూశారు మీ మేలు మర్చిపోలేను బాబు గారు మీరు ఎలా తీర్చుకుని బాబు గారు ఏ కష్టం వచ్చినా నాతో చెప్పుకునేది మరి నాతో చెప్పుకోండి అది కష్టం తనకి ఏమొచ్చిందో

అమ్మ ప్రతి విషయం నాకు తెలుసురా ప్రతి విషయం నాకు మర్యాదగా అప్పలేను వదురు లేకపోతే లక్ష్మణ్ చంపేస్తారు కళ్ళ లాంటి వీళ్ళిద్దరి జీవితాలు నాసునుయే టాకింగ్ కళ్ళొద్దు దు ఈ లోకాన్ని చూడాలనే ఆసూనాలం చచ్చిపోయింది చచ్చిపోయింది వాసుదే వసుదే ఓ వాసుదే వాసుదే వసుదే ఆసుదే పూల ప తడి భూ ఒడికి చేరగా కిటు సాగునో